ప్రియులారా, ప్రార్థన చేసుకుందాం. పరిశుద్ధుడా, మీకే స్తుతులు స్తోత్రాలు చెల్లిస్తూ ఉన్నా. ఈ ప్రాతకాల ఆరాధనలో తండ్రి మీ సన్నిధి నిత్యము మాతో ఉంచండి. ఆరాధన అంతటిలో మహిమ ఘనత ప్రభావాలు మీకు ఆరోపిస్తూ యేసు ప్రభు వారి పరిశుద్ధ నామమున వేడుకొనుచున్నాము తండ్రి, ఆమేన్.
గగనము చీల్చుకొని యేసు కనులను తీసుకొని వేలాది దూతలతో భూమికి వేగమే రానుండే, వేగమే రానుండే. పరలోక పెద్దలతో పరివారముతో కదలి, పరలోక పెద్దలతో పరివారముతో కదలి, దరసంగా వధువునకై, దరసంగా వధువునకై తరలెను వరుడదిగో, తరలెను వరుడదిగో. గగనము చీల్చుకొని యేసు కనులను తీసుకొని వేలాది దూతలతో భూమికి వేగమే రానుండే, వేగమే రానుండే. మొదటగను గొర్రెగను ముదమారగవచ్చేను, మొదటగను గొర్రెగను ముదమారగవచ్చేను, కొదమా సింహపురీతి, కొదమా సింహపురీతి కదలెను గర్జనతో, కదలెను గర్జనతో. గగనము చీల్చుకొని యేసు కనులను తీసుకొని వేలాది దూతలతో భూమికి వేగమే రానుండే, వేగమే రారండే.
ప్రియులారా, ప్రభు పేరట శుభాలు. జన్మదినాలు, వివాహ దినాలు జరుపుకుంటున్న కుటుంబాలకు కూడా యేసుక్రీస్తు ప్రభు పరిశుద్ధ నామమున Pandu Prince and Sisters YouTube channel ద్వారా శుభాలు తెలియజేస్తూ ఉన్నాం. దయచేసి మరి యొక్క విషయాన్ని గమనించాలని ప్రేమతో తెలియజేస్తూ ఉన్నాను. మరి విద్యార్థి విద్యార్థులు అనగా చిన్న బిడ్డలు సెలవు దినాల్లో ఉన్నారు కనుక నిన్నటి నుండి మరి స్వరాజ్య నగర్ సెయింట్ థామస్ లూథరన్ దేవాలయం, మరి మిల్క్ ప్రాజెక్ట్ రాజమండ్రి, అక్కడ పండు ప్రిన్స్ అండ్ సిస్టర్స్ ఆ బిడ్డలు ఈ VBS CBC ఈ యొక్క కార్యక్రమాలు నిర్వర్తిస్తూ ఉన్నారు. ఎవరైనా ఆసక్తి కలిగినటువంటి బిడ్డలను సాయంకాలం 5 గంటలకు మరి స్వరాజ్య నగర్లో ఉన్న లూథరన్ దేవాలయానికి పంపించాలని ప్రేమతో తెలియజేస్తూ ఉన్నాం. మరి సాయంకాలం 5 గంటల నుండి 6:30 గంటల వరకు కూడా ఈ VBS CBC programme జరుపుతూ ఉన్నారు. ఆసక్తి ఉన్నటువంటి తల్లిదండ్రులు గమనించి మీ బిడ్డలను పంపించగోరుతూ ఉన్నాం. ఎవరికైనా ఏదైనా మరి మీకు కావలసినటువంటి ఈ యొక్క వివరాలు కావాలంటే మీరు కాంటాక్ట్ చేసి తెలుసుకోవాలని ప్రేమతో తెలియజేస్తూ ఉన్నా. ప్రియులారా, ఈ ప్రాతకాల ఆరాధన కొరకు ఏర్పాటు చేయబడిన పరిశుద్ధ లేఖనాన్ని చదువుకుందాం. అందరము కూడా పరిశుద్ధ గ్రంథాలు తెరచి యెషయా గ్రంథము 6వ అధ్యాయము 3వ వచనాన్ని కలిసి చదువుకుందాం. సర్వలోకము ఆయన మహిమతో నిండి ఉన్నది అని గొప్ప స్వరముతో గాన ప్రతిగానములు చేయుచు ఉండేది. సర్వలోకము ఆయన మహిమతో నిండి ఉన్నదని గొప్ప స్వరముతో ప్రతిగానము చేయుచు ఉన్నది. ప్రియ దేవుని బిడ్డలారా, ఈ చదవబడినటువంటి వాక్య భాగములో మన యొక్క అంశము దైవ దర్శనములో దేవుని యొక్క మహిమ. దైవ దర్శనములో దేవుని యొక్క మహిమ. ఈ వాక్యాన్ని మనం కలిసి ధ్యానం చేస్తూ ఉన్నాం. ఈ మహిమ అనే పదము పాత నిబంధన గ్రంథములో 194 పర్యాయాలు రాయబడింది ప్రియులారా. అలాగనే యెషయా గ్రంథములో చూస్తున్నప్పుడు 35 పర్యాయాలు మహిమ అనే పదము రాయబడినట్లుగా మనం చూస్తున్నాం. ఈ మహిమ అనే పదము ఆయన యొక్క శక్తిని, ఆయన సన్నిధిని కూడా ప్రచురపరచుచూ ఉన్నది ప్రియులారా.
ఇక్కడ 26వ కీర్తన 8వ వచనాన్ని చూస్తున్నప్పుడు, యెహోవా నీ నివాస మందిరము మీద నీ తేజో మహిమ నిలుచు స్థలము. 26వ కీర్తన 8వ వచనాన్ని మరలా చదువుకుందాం. యెహోవా నీ నివాస మందిరము, నీ తేజో మహిమను నిలుచు స్థలమును నేను ప్రేమించుచున్నాను. చక్కటి మాట వ్రాయబడుతుంది. దేవుని యొక్క నివాస మందిరమట, తేజో మహిమ నిలుచు స్థలమట నేను ప్రేమిస్తూ ఉన్నాను. ఎంత చక్కటి మాట. దేవుని యొక్క మహిమ ఎక్కడ అక్కడ కనిపిస్తున్నది, ఎక్కడ ప్రకాశిస్తున్నది అని దైవవాక్యము వ్రాయబడుతున్నది. నిర్గమకాండము 16వ అధ్యాయం 10వ వచనములో, అప్పుడు యెహోవా మహిమ ఆ మేఘములో వారికి కనబడాను. యెహోవా దేవుని యొక్క మహిమ ఆ మేఘములో కనిపించాను. ఎప్పుడు అంటే ఆ ముందు వాక్యాన్ని చదువుతూ ఉంటున్నప్పుడు ఇశ్రాయేలు ప్రజలు వారు దేవుని మీద సనుగుకుంటూ ఉన్నారట. ఆ సమయంలో దేవుని యొక్క వాక్యము జ్ఞాపకం చేస్తున్నది. అప్పుడు యెహోవా మహిమ ఆ మేఘములో వారికి కనబడాను. నిర్గమకాండము 24వ అధ్యాయం 16వ వచనాన్ని చూస్తూ ఉన్నప్పుడు, యెహోవా మహిమ సీనాయి కొండ మీద నిలిచాను. దేవుని యొక్క మహిమ ఎక్కడ నిలిచిందంటే ఆ సీనాయి కొండ మీద నిలిచింది అని దేవుని యొక్క వాక్యము వ్రాయబడుతూ ఉన్నది. ప్రియులారా, నిర్గమకాండములో 24వ అధ్యాయములో 16వ వచనాన్ని చూస్తూ ఉన్నప్పుడు యెహోవా మహిమ ఎక్కడ ఉందటండి? సీనాయి కొండ మీద. దయచేసి మనం జ్ఞాపకం చేసుకోవాలి. అలాగనే 17వ వచనంలో చూస్తే యెహోవాను ఆ కొండ శిఖరము మీద దహించు అగ్ని వలె ఇశ్రాయేలీయుల యొక్క కన్నులకు కనబడాను. యెహోవా దేవుని యొక్క మహిమ ఆ కొండ శిఖరం మీద ఎలా కనిపించిందట? దహించు అగ్ని వలె ఇశ్రాయేలీయుల యొక్క కన్నులకు కనబడింది. అంటే దేవుని యొక్క మహిమ ఎలాగూ కనిపిస్తుంది అంటే దహించు అగ్ని వలె కనిపిస్తుంది అని దేవుని యొక్క వాక్యం. సంఖ్యాకాండము 14వ అధ్యాయం 21వ వచనములో, అయితే నా జీవముతోడు భూమి అంతయు యెహోవా మహిమతో నింపబడి ఉన్నది. ఈ దేవుని యొక్క తేజో మహిమ సీనాయి కొండ మీదే కాదు, ఆ యొక్క మందిరము మీదే కాదు, మరి ఎక్కడ అని ఆలోచన చేస్తా ఉన్నప్పుడు భూమి అంతయు యెహోవా మహిమతో నింపబడి ఉన్నది. దేవుని యొక్క మహిమకు హద్దులు ఎల్లలు లేవు ప్రియులారా. అందుకని యెషయా గ్రంథములో మనం 6వ అధ్యాయం 3వ వచనం చూస్తున్నాం, సర్వలోకము ఆయన మహిమతో నిండి ఉన్నది. అక్కడ ఇక్కడ అని కాదు, సర్వలోకము ఆయన మహిమతో నిండి ఉన్నది అని గొప్ప స్వరముతో గాన ప్రతిగానము చేయించి ఉండే. ముగింపుగా 19వ కీర్తన మొదటి వచనాన్ని చూస్తే ఆకాశములు దేవుని మహిమను వివరించుచున్నారు. దేవుడు మహిమ గలవాడు, ఆకాశములు దేవుని మహిమను వివరించుచు ఉన్నవి. అంతేకాకుండా యెహోవా నివాస మందిరమున దేవుని తేజో మహిమ నిలుచు స్థలము. కాబట్టి ఇక్కడ దేవుని యొక్క మహిమ మండుచున్నటువంటి అగ్ని వలె కనిపిస్తూ ఉంటున్నది. ఆయన యొక్క ఈ యొక్క తేజో మహిమట భూమి అంతయు కూడా నిండి ఉన్నది. ఆకాశములు కూడా దేవుని యొక్క మహిమను ఇక్కడ అవి వివరించుచున్నారు. కాబట్టి ఇక్కడ యెషయా గ్రంథం 6వ అధ్యాయం 3వ వచనంలో సర్వలోకము ఆయన యొక్క మహిమతో నిండి ఉన్నది అని గొప్ప స్వరముతో గాన ప్రతిగానాలు చేస్తున్న ఎవరండి? 6 రెక్కలు కలిగినటువంటి సెరాపులు గాన ప్రతిగానాలు చేస్తూ ఉన్నారు. లోకమంతా ఆయన మహిమతో నిండి ఉన్నాయి. మహిమను మనమును కూడా దేవుని మహిమపరచువారముగా ఉండటానికి దేవుడు తన పరిశుద్ధాత్మ కూడిన మనపై మెండుగా కుమరించునుగాక. ఆమేన్. ప్రార్థన. పరిశుద్ధుడా, నీకు వందనాలు. దేవా, భూలోకమంతా నీ మహిమతో నింపబడి ఉన్నది. అలాగనే ప్రభ, పరీక్షలు రాస్తున్న బిడ్డలకు జయము, రాసిన బిడ్డలకు జయము కలుగుచ్చేయండి. అనారోగ్యంతో ఉన్న వారికి స్వస్థత కలుగుచ్చేయండి. ఈ సెలవు దినాల్లో ప్రభు నైనా సిబిసి ప్రోగ్రామ్స్ అలాగే విబిఎస్ జరుగుతూ ఉంటుండగా ఇంకా అనేక మంది బిడ్డలు పాల్గొని మేలు పొందుకుంటారు. కృప చేయమని యేసు ప్రభు దివ్య నామమున వేడుకొనుచున్నాము తండ్రి, ఆమేన్.
పరలోకమందున మా తండ్రి, నీ నామం పరిశుద్ధపరచబడనుగాక, నీ రాజ్యం వచ్చునుగాక, నీ చిత్తం పరలోకమందున నెరవేర్చినట్టు భూమి అందు నెరవేరునుగాక. మా దిన ఆహారం నేడు మా దయచే. మా ఎడల అపరాధం చేసిన వారిని క్షమించిన ప్రకారముల అపరాధము క్షమించుము, శోధనలోని తేక కీడును తప్పించుము. రాజ్యము, శక్తి, మహిమ నిరంతరము నీవే ఉన్నవి. ఆమేన్. మన పరమ తండ్రి అయిన దేవుని యొక్క ప్రేమయు, ప్రభువైన యేసుక్రీస్తు ప్రభు కృపయు, పరిశుద్ధాత్మ యొక్క అన్యోన్య సహవాసము ప్రాతకాల ఆరాధనలో ప్రభువుని ఆరాధిస్తున్న ప్రతి కుటుంబానికి తోడుగుండి సంరక్షించి కాపాడునుగాక. ఆమేన్.